Hello everyone, welcome to Siri ten point three channel. miriyalarasam కోసం ముందుగా ఐదు టమాటాలు తీసుకోండి. నా దగ్గర కల్లుప్పు లేదు, అందుకు నేను కొన్ని వేడి నీళ్ళు పెట్టుకొని అందులో టెన్ సెకండ్స్ పాటు ఈ టమాటాలు వేసి తీసాను. వీటిలో ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఫింగర్స్తో మెత్తగా చేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. పేస్ట్ కోసం ఇరవై మిరియాలు, ఐదు లేక ఆరు వెల్లుల్లి, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని దంచుకోవాలి. ఒక గిన్నెలో త్రీ స్పూన్స్ ఆయిల్ పోసుకొని వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, ముందుగా దంచుకున్న మిరియాల పేస్ట్, పసుపు. మీ దగ్గర ఇంగువ ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు, నేను వేసుకోవడం లేదు. ఇందులోనే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న టమాటా మిశ్రమాన్ని చింతపండు రసం పోసుకొని అందులో ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ముందే ఉప్పు వేసుకున్నాం కాబట్టి టేస్ట్ చూసుకొని ఉప్పు వేసుకోవాలి. ఒక పొంగు వచ్చాక కొత్తిమీర వేసి దించేసుకోవాలి. అంతే, వేడి వేడి miriyalarasam ready. Chicken fry దీనికి బెస్ట్ కాంబినేషన్, చాలా చాలా బాగుంటుంది. అండ్ జ్వరం, దగ్గు, జలుబు ఉన్నవాళ్ళు ఇది ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే like, share and subscribe my channel.